రాష్ట్రంలో ప్రజలు గాని తెలుగుదేశం కార్యకర్తలు కొంచెం కొంచెమైనా తృప్తిగా ఉండాలంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అరాచకాలకి ఇప్పుడు మేము ఎన్ని కేసులు పెట్టించుకున్నాం ఎంతమంది నువ్వు జైలుకి పంపించావు మా బాస్ దగ్గర నుంచి ఎంతమందిని పంపించావు మేము అర్ధరాత్రి దాకా కూర్చోబెట్టావు కోట్లు బెయిల్స్తే బయట వచ్చావు రేపు కూడా ఒక వాయిదాకి నేను తిరగాల చైని తప్పులకి అటువంటి ఎన్నో చేసావు అందుకని ఏంటంటే వాళ్ళేం అతిథులు కాదు భారీ దోపిడీ చేసిన వాళ్ళు భారీగా దుర్మార్గాలు చేసిన వాళ్ళు కార్యకర్తల మీద కొట్టి చంపిన వాళ్ళు చంపించిన వాళ్ళు ఆస్తులు వాళ్ళు వాళ్ళు ఇంకా ఒక ఉన్నారు మా ప్రభుత్వం చట్టానికి అతీతంగా కాదు చట్టానికి లోబడి వాడని కూడా ఊర్చు లెక్క పెట్టించకపోతే ఒక కాన్ఫిడెన్స్ ఒక ధైర్యం ఇటువంటి దుర్మార్గు ఎదుర్కొనే ధైర్యం రావాలంటే చేసి తీరాలా ఏదేమైనా ఈ రోజు వంశీ జైలుకు పోవాలా రాష్ట్రంలో ప్రజలు కోరుకుంటున్నారయ్యా ఈ పశువు బయట ఉండకూడదు జైల్లో ఉండాలా అని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు మంచి శాస్త అయింది ఎట్ల ఇండియా నుంచి పారిపోవాలనుకున్నాడు ఈ రోజు జైల్లో కూర్చోవలసిన పరిస్థితి వచ్చింది అనుభవిస్తావు వంశీ అనుభవిస్తావు నువ్వు మనిషివి కాదు నువ్వు మృగన్